జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమన్నారాయణీయం మొదటి దశకంలో రెండవ శ్లోకం. ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధే యదన్య తన్వా వాచా ధియా వా భజతి బత జన క్షుద్రతైవ స్ఫుటేయం. ఏతే తావద్వయంతు స్థిరతర మనసా విశ్వపీడాపహత్యై నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవాశ్రయామహ. అంతటి సాంద్ర ఆనంద ఘనస్వరూపుడైనటువంటి సచ్చిదానంద స్వరూపుడైనటువంటి ఆ స్వామి దుర్లభ్య వస్తున్యపి, ఆయన్ని మనం చేరుకోవడం కష్టము అనుకునేటటువంటి దుర్లభమైనటువంటి వస్తువు హస్తలబ్ధేయదన్యత్ మన చేతిలో చిక్కిందిట. ఎలాగా? గురువాయుపురాధీశంలో ఉన్నటువంటి స్వామిగా కృష్ణస్వరూపంగా మనకి దక్కింది అంటున్నారు. హస్తలబ్ధేయదన్యత్ తన్వా వాచా ధియా వా భజతి బత క్షుద్రతైవ స్ఫుటేయన్. అయితే ఆ స్వామిని మనం తనువుతోటి, మనస్సుతోటి, వాక్కుతోటి త్రికరణ శుద్ధిగా పూజించాలి. ఏవో కోరికల మేరకు అన్యదేవతలని ఆరాధించడం అనేది సబబు కాదు. ఏతే తావద్వయంతు స్థిరతర మనసా విశ్వపీడాపహత్యై. అలా ఆరాధించేటటువంటి స్వామి ఎట్లాంటి వాడు అంటే సంపూర్ణుడు, విశ్వాత్మకుడు అయినటువంటి వాడు. స్థిరమైనటువంటి బుద్ధితో ఆయన్ని మనము ఆ పరిపూర్ణుడైనటువంటి స్వామిని సేవించాలి అని చెప్తున్నారు. అది ఒక స్వరూపంగా గురువాయుపురంలో పెంచాడు భగవంతుడు, ఆయననే మేము ఆశ్రయిస్తున్నాము అని. భగవంతుడు అంటే సర్వస్వరూపుడు, సంపూర్ణుడు అయినటువంటి ఆ తత్వస్వరూపాన్ని ఇక్కడ చెప్తూ ఆయననే మేము ఆశ్రయిస్తున్నాము అని గురువాయుపురాధీశమేవాశ్రయామహ అంటున్నారు. జై శ్రీమన్నారాయణ.